అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పగిలిన అద్దం. రచన రంగనాయకమ్మ గారు. పెళ్లి కూతురైన సిగ్గుపట్టం చేత కాలేదు పిచ్చి పిల్ల రాజ్యలక్ష్మికి. గలగల నవ్వుతూ ఇల్లంతా హడావిడిగా తిరుగుతూనే ఉంది, కొత్త బట్టలు ఎగరేసుకుంటూ. అవతల మొగుడొచ్చి పందిట్లో కూర్చునుంటే నువ్వింకా చిన్నపిల్లవే అనుకుంటున్నావేమిటే అంటూ ఒక పేరంటాలు రాజ్యాన్ని బలవంతంగా గదిలో కూర్చోబెట్టి తల మీద చెయ్యి వేసి అణిచిపెట్టింది. అలా తల వంచుకుని కూర్చో అంది. బిక్కమొహం పెట్టింది రాజ్యం. ఇంత పిచ్చి పిల్లవేమే, ఎంచక్కా పెళ్లి కూతురు అయ్యావు కదా, తల దించుకుని సిగ్గుపడుతూ కూర్చోమంటే ఏడుపు మొహం పెడతావే. నిజానికి రాజ్యం పిచ్చిదో వెర్రిదో గాని సామాన్యంగా ఉండే వివేకం మాత్రం లేదు. పద్నాలుగేళ్ల రాజ్యం పెద్ద మనిషి అయి అప్పుడప్పుడు చీరలు కూడా సింగారించుకునే రాజ్యం బొత్తిగా చిన్న పిల్లలాగా గంతులేస్తూ ఉంటుంది. చీటికి మాటికి పకపకా నవ్వుతూ ఉంటుంది. తిండి తిన్నదే ఆలస్యంగా ఏ పొరుగింటికో వెళ్ళిపోతుంది. పొద్దస్తమాను గచ్చకాయలో చింతపిక్కలో ఆడుకుంటూ కూర్చుని దీపాలు పెట్టే వేళకి పరిగెత్తుకుంటూ ఇంటికొస్తుంది. కోపం ఆగక వాళ్ళమ్మ తిడితే పెద్ద నోరు పెట్టి కాళ్ళు నేలకేసి బాదుకుంటూ ఏడుస్తూ కూర్చుంటుంది. ఇలాంటి పిచ్చి మొద్దు ఇచ్చావేమిట్రా దేవుడా, దీన్ని ఎలా కడతీర్చను నేను? వాళ్ళ అమ్మకున్న బాధల్లా అదే. కడతీర్చడం అంటే ఏమిటో రాజ్యానికి అర్థం కాదు. నన్ను చచ్చిపోమని తిడుతున్నావు కదూ అంటూ బావురుమంటుంది. నిన్నెందుకు చావమంటానే, నీ బాధ భరించలేకపోతే నేనైనా చస్తాను గాని నువ్వు మాత్రం ఎందుకేమిటి చావటం? మరేం చేయను, నీలాంటి కూతుర్ని కానీ నిన్నొక అయ్య చేతిలో పెడితే నా పరువు దక్కేనా? అసలు ఇంత లోకజ్ఞానం తెలియని నీకు మొగుడెలా వస్తాడే? ఛీ, నాకు మొగుడెందుకు? ఎల్లకాలం నా దగ్గరే కూర్చుంటావా? చూడు, చక్కగా మొన్న సీత పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోలేదా? అలాగా నువ్వు కూడా లక్షణంగా పని పాటలు నేర్చుకుని, నాకు బోలెడు పాటలు వచ్చుగా, పని మాత్రం రావద్దు, నువ్వు చేస్తావుగా. ఇదేగా నీ వరస పిచ్చి ముండ. అలాంటి రాజ్యానికి పెద్ద మనిషి అయి ఏడాది దాటకుండానే పెళ్లి సంబంధం కుదిరింది అంటే ఊళ్ళో చిన్న పెద్ద అంతా నోళ్లు తెరిచారు. రాజ్యం మేనమామ ఒకసారి రైల్లో వస్తుంటే పరిచయమైన ఒక పెద్ద మనిషి అతనితో పాటే పల్లెటూరు వచ్చి రాజ్యాన్ని పెళ్లి చూపులు చూశాడు. ఎర్ర పట్టు పరికిణి కట్టి బంతి పువ్వులు జడనిండా కుట్టి చూపించారు రాజ్యాన్ని.
ఛీ, వాడెందుకు నన్ను చూడటం అని కాసేపు గంతులేసినా వాళ్ళ అమ్మ బ్రతిమలాడితే ఒక క్షణం చావిట్లో చాప మీద బుద్ధిగానే కూర్చుంది రాజ్యం. రాజ్యం ఏపుగా బొద్దుగా ఆరోగ్యంగా ఉంటుంది. తెల్లటి శరీరం, అందమైన మొహం. ఎంత వెకిలి గంతులేస్తున్నా రాజ్యాన్ని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ వచ్చిన పెద్ద మనిషి పెళ్లి ఖాయమేనని మాట ఇచ్చి మరీ వెళ్ళాడు. ఇక కట్నాల మాట, కానుకల మాట పెద్దగా ప్రస్తావించలేదు. రాజ్యం వాళ్ళ అమ్మ కూతురు అదృష్టానికి తెగ మురిసిపోయింది. అమాయకుల్ని భగవంతుడు కంట చూస్తూనే ఉంటాడు అనుకుంది. అసలు పిల్లాడు ఎలాంటివాడో, లేకపోతే వాళ్ళంత కంగారుగా సంబంధం కుదుర్చుకుని వెళ్తారు. ఊళ్ళో వాళ్ళు చేసిన ఊహాగానాలన్నీ కూడా పెళ్లి కొడుకుని కాస్త పెళ్లి పీటల మీద చూడటంతో గాలిలో కలిసిపోయాయి. పెళ్లి కొడుకు రఘునాథ్ తెల్లగా, సన్నగా, అతి నాజూగ్గా నవమన్మధుళ్లా ఉన్నాడు. పట్నంలో బిఏ చదువుతున్నాడు. పలకరించిన వాళ్ళందరితోటి చక్కగా వినయంగా మాట్లాడాడు. రఘునాథ్ రాజ్యం మెడలో తాళి కట్టనే కట్టాడు. చివరికి అందరూ పిచ్చి పిల్ల రాజ్యం అదృష్టాన్ని ఒప్పుకోక తప్పలేదు. మర్నాడే రాజ్యాన్ని అత్తారింటికి తీసుకెళ్ళిపోయాడు. ఇక అత్త, రాజీ వచ్చిందట కాదు. సీత గొంతు వింటూనే గదిలో మంచం మీద పడుకుని దొర్లుతున్న రాజ్యం ఒక్క పరుగులో లేచొచ్చి సీతను కావలించుకున్నంత పనిచేసింది. అత్తారింట్లో ఉంచిన మూడు రోజులు రాజ్యానికి కటకటాల్లో బంధించినట్టే ఉంది. తనలాగా చిన్నపిల్లలు ఎవరు లేరు. ఒక్కళ్ళకి పచ్చి సాటం రాదు. ఎప్పుడు నోరు విప్పి నవ్వుకోరు. అస్తమానం ఎవళ్ళో రావటం, చూడటం, తినమనటం, ఛ ఏం బాగుంటుందని. సీతను చూస్తే ప్రాణం లేచొచ్చింది రాజ్యానికి. కాసేపు అలా చెరువుకేసి వెళ్దాం, వస్తావేమిటే? సీత మాటలు పూర్తి కాకముందే పరికిణి ఎగరేసుకుంటూ వీధిలోకి పరిగెత్తింది రాజ్యం. ఎలాగో పెడుతున్నావు, బిందె తీసుకెళ్ళి కాసి నీళ్లు తీసుకురాకూడదటే అంటూ ఆపింది వాళ్ళమ్మ. కూజా బింది కాస్త చంకన పెట్టుకుని బయలుదేరింది రాజ్యం. చెరువు గట్టున మర్రి చెట్టు కింద కూర్చున్నారిద్దరు. ఓసే రాజ్యం, నిన్ను బోలెడు కబుర్లు అడుగుతాను, సరిగా చెప్తావా? అడుగు అంటూ ఓ రాయి వేసి నీళ్లల్లోకి గిరవాటెట్టింది రాజ్యం. అదిగో, నువ్వు అలా చిలిపి పనులు చేస్తే కాదు, నా మాట సరిగ్గా వినుమరి. బుద్ధిగా కూర్చుంది రాజ్యం. సీత నవ్వుతూ అంది, అక్కడ మీ అత్తవారి ఇల్లు అది ఎలా ఉన్నాయో చెప్పు. వాళ్ళకి చాలా డబ్బుందట కదా. ఏమో, డబ్బు నాకు చూపించలేదుగా. వాళ్ళ ఇల్లు మాత్రం ఎంత బాగుందనుకున్నావు, పెద్ద మేడ, అబ్బో ఎన్ని గదులో. వాళ్ళకి చక్కటి బుల్లి కారు కూడా ఉంది. నేను బోలెడు సార్లు కారెక్కాను తెలుసా. రాజ్యం గర్వంగా చూస్తూ నవ్వింది. సీత, పోనీ గాని మరో మాట చెప్పు, ఆ మూడు రోజులు నువ్వెక్కడ పడుకున్నావు? మేడ మీదే.
ఏ గదిలో? మీ ఆయన పడుకున్న దగ్గరే కదూ? వాళ్ళ అమ్మ దగ్గరే పడుకున్నాను. అదేమిటి, నువ్వు మీ ఆయన ఓ గదిలో పడుకోలేదా? ఛీ, ఎందుకు? సీత నవ్వు దాచుకుంటూ అంది. మీ ఆయన నీతో చాటుచాటుగా మాట్లాడలేదా? నాతో ఏం మాట్లాడతాడు? గుసగుసలాడుకున్నట్టే అంది సీత. పోని ఒక్కసారైనా ముద్దు పెట్టుకోలేదా? అదిరిపడింది రాజ్యం. ఎవరిని? నన్నా? బావుందే, ఇంకెవరిని మరి? నిన్నే. ఛీ, ఎక్కడైనా పెద్దవాళ్ళని ముద్దెట్టుకుంటారా? ఆశ్చర్యంగా చూసింది రాజ్యం మొహం చిట్లిస్తూ. సీతకేం అర్థం కాల. రాజ్యంతో ఎలా మాట్లాడాలో తెలియటం లేదు. కాసేపటికంది, అయితే మీకు శోభనం చేయలేదన్నమాట. జవాబు చెప్పటం తెలియలేదు రాజ్యానికి. సీత చాలాసేపు ఆలోచించి అంది, ఒసే రాజీ, నీకో విషయం చెప్తానే, నీకు బొత్తిగా ఏమీ తెలియదు. నాకు నీకన్నా ముందే పెళ్ళయిందిగా. మరి మా ఆయన ఎప్పుడూ నాకు ఏవో కబుర్లు చెప్తూ ఉంటాడు. నన్ను తన దగ్గరే పడుకోమంటాడు. అస్తమానం ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. అసహ్యంతో మొహం ముడుచుకుని కూర్చుంది రాజ్యం. చటుక్కున లేచి నిలబడింది. ఛీ, మా ఆయన అలాంటి వాడేం కాదు, ఎంతో మంచివాడు. అప్పుడే లేచావే, కూర్చో, నా మాటేగా చెప్తూ ఉంటా. నాకేం వద్దు, నేను పోతున్నా అని గాలిలో ఆ గాలిలాగా పరుగు తీసింది రాజ్యం. ఒసే, బింది తెచ్చావే, నీళ్లు తీసుకెళ్ళు. కనుచూపు మేరలో కనిపించలేదు రాజ్యం. సీత నీళ్ల బింది భుజం మీదకెత్తుకుంది. దీనికి వయసుతో పాటు బుద్ధి పెరగలేదు, కర్మ అనుకుంటూ. ఇక గర్వంగా నవ్వుకుంది రాజ్యలక్ష్మి. కాలం ఎంత చిత్రమైంది. గతం తలుచుకుంటూ ఉంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది. సుదీర్ఘమైన నాలుగు సంవత్సరాలు నాలుగు క్షణాల్లా గడిచిపోయాయి. ఆ నాలుగేళ్లలోనూ రాజ్యం అత్తవారింటికి వెళ్ళలేదు. పెళ్ళైన దగ్గర నుంచి కొత్త కోడలికి అత్తవారు బట్టలు, నగలు, బహుమతులు పంపుతూనే ఉన్నారు. ఓసారి రాజ్యం అత్తగారు కోడల్ని చూడటానికి వచ్చినప్పుడు అంది, మా రఘు జాతకంలో కాస్త చిన్నతనంలోనే పెళ్లి చేస్తే క్షేమం అని ఉంది. బంగారు బొమ్మ లాంటి పిల్ల కూడా కుదిరింది, కళ్యాణం జరిపించేశాం. ఎలా చూసినా ఇద్దరూ చిన్నవాళ్లే, అప్పుడే ఏం కాపురాలు, అందుకే శోభనం కూడా చేయలేదు. రెండు మూడేళ్లు పోయాక అన్ని ముచ్చట్లు తీర్చుకోవచ్చు, జీవితకాలం అంతా ఉన్నదేగా. వియ్యపురాలి మాటలు ఎంతైనా నచ్చాయి రాజ్యం వాళ్ళ అమ్మకి. ఓ నాలుగేళ్ల పాటు పిల్లని తన చాటునే ఉంచుకుంటే దానికి కాస్త లోకజ్ఞానం తెలిసి కాపురం చేసుకుంటుంది అనుకుంది. కూతుర్ని బొత్తిగా చిన్నపిల్లని చేసి కథ మరి కసరకుండా దగ్గర కూర్చోబెట్టుకుని మాట మంచి చెప్పటం సాగించింది. నేను వినను పో అంటూ పరిగెత్తే రాజ్యం కాసేపు కుదురుగా కూర్చోవటం నేర్చుకోగలిగింది. మా ఇంట్లో పుస్తకాలు అవి ఉంటాయిగా, జాగ్రత్తగా తీసుకెళ్ళి చదువుకోరాదు అంది ఒకసారి జానకి.
రాజ్యం మూతి మూడు మూడు వంకర్లు తిప్పింది. నాకేం అక్కర్లా. రాజ్యం వాళ్ళమ్మ కూడా కూతురికి రోజుల తరబడి నూరిపోసింది. ఆయన బిఏ పాస్ అయ్యారు. నీకు పుస్తకం చదవటమైనా రాకపోతే ఇక నీతో ఏం మాట్లాడతాడు? జానకిస్తానంటోందిగా, ఒక్కో పుస్తకం తెచ్చుకుని చదువుకోకూడదో? గుణం కుదిరింది రాజ్యానికి. ఒక పుస్తకం తెచ్చి బొమ్మలు చూసుకుంది. ఇంకో పుస్తకంలో ఏదో కథ చదివింది. ఇదేమిటి జానకి, ఇలా ఉందేమిటి కథ? ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అలా పట్టుకుంటాడే అంటూ సందేహం వెలిబుచ్చింది. జానకి నవ్వి మరో పుస్తకం ఇచ్చింది. సీత రెండో పురిటికొచ్చింది. రాజ్యాన్ని చూస్తూ నవ్వుతూ అంది, నువ్వు కాపురానికి వెళ్ళలేదు కానీ ఈసరికే నీకో కూతురు పుట్టేది. రాజ్యం ఒళ్ళు జల్లుమంది. కూతురు తనకి? అమ్మో, ఎలా? అసలు సీతకి పిల్లలు ఎలా పుడుతున్నారు? కాపురానికి వెళ్ళటానికి పిల్లలు పుట్టడానికి సంబంధం ఏమిటో అంతగా అర్థం కాకపోయినా ఎందుకో కాస్త సిగ్గేసింది రాజ్యానికి. గబగబా ఇంటికెళ్ళి మంచం మీద బోర్లా పడుకుని ఎన్నడూ లేని విధంగా రాజ్యం తనలో తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంది. జవాబు కోసం ఆలోచిస్తూ ఆనాటి నుంచి ప్రతిక్షణం ఆలోచిస్తూనే ఉంది. దీర్ఘంగా నిట్టూర్చింది రాజ్యలక్ష్మి. ఓ పిచ్చి లోకంలో గంతులేస్తూ తిరిగే ఆనాటి రాజీకి అందరిలా అవగాహన చేసుకోగలిగే తనకి అసలు పోలికెక్కడా? బొత్తిగా ఏమీ అర్థం చేసుకోలేని ఆ అమాయక స్థితిలోనే జీవితాంతం ఉండిపోతే ఎంత సుఖపడేది తను. రాను రాను తనకు తెలిసొచ్చిన ఈ లోకజ్ఞానం బ్రతుకుని భారం చేయటానికి కాకపోతే ఎందుకు? తనకు ఆలోచించడం చేతనైంది మొదలు ఆ ఆలోచనలన్నిటినీ భర్త చుట్టూనే భ్రమింపజేసింది. పెళ్లిపీటల మీద చూడగలిగిన ఆ సుందర రూపాన్ని వెయ్యి రెట్లు ఉన్నతం చేసుకుంది. రోజులు యుగాలుగా నిరీక్షించింది. కానీ కానీ తనకు దక్కింది ఏమిటి? తను అనుభవించింది ఏమిటి? సిగ్గుతో పెళ్లి కూతురై మనస్సంతా కోరిక నింపుకుని అత్తవారింటికి వచ్చిన తను తెలుసుకోగలిగిన ఆ నిజం, తన ఆశా సౌధాలను మూలమట్టం చేసిన ఆ నిజం, తన నిండు జీవితాన్ని అంధకారమయం చేసిన ఆ నిజం ఎంత ఘోరమైంది, ఎంత భయంకరమైంది. రాజ్యం బొగ్గల మీదుగా కన్నీటి బొట్లు జారిపోయాయి. ఇక ఏదో అలికిడైతే ఉలిక్కిపడింది రాజ్యం. వరండా పొడుగున దృష్టి సారించి చూసింది. ఏమీ కనిపించలేదు. మేడ మీద గదులన్నీ నిశ్శబ్దంతో నిండున్నాయి. నెమ్మదిగా దృష్టిని తోటకేసి మళ్లించుకుంది. పండు వెన్నెల్లో పునీతమవుతోంది ఈ లోకం. తోటలో విరగబూసిన పువ్వులు విస్పష్టంగా కనిపిస్తున్నాయి. సువాసనలను వెంట తెస్తున్న చల్లగాలి మృదువుగా తాకి మత్తు కలిగిస్తోంది. రాజ్యం నిర్లిప్తంగా చందమామలకు చూస్తూ నిల్చుంది ప్రతిమలాగా. అకస్మాత్తుగా రెండు బలమైన హస్తాలు రాజ్యాన్ని చుట్టుకున్నాయి. చు చటుక్కున నుదుటి మీద ఒక ముద్ద ఒక ముద్దు ముద్ర పడింది. పెనుగులాడుతూ కెవ్వుమని అరవబోయిన రాజ్యం నోటికి ఒక చేయి అడ్డుపడింది. నవ్వుతూ చూశాడు రా సుధాకర్. నేనే నేనే మ్రాన్ పడిపోయింది రాజ్యలక్ష్మి. దీర్ఘంగా చూస్తూ ఉండిపోయింది మరిదికేసి.
సుధాకర్ అంటే రాజ్యంకేమంత అభిమానం లేదు, మంచి అభిప్రాయం కూడా లేదు. సంవత్సరాల తరబడి పరీక్షలు పాస్ అవ్వని మరిది, వేల కొద్ది రూపాయలతో తాత్కాలికంగా పరారయ్యే మరిది, ఎప్పుడూ తనకేసి కోరగా చూసి నవ్వే మరిది, విశృంఖలతకు దాసుడైన సుధాకర్ ఇలా అకస్మాత్తుగా అర్ధరాత్రి రాజ్యలక్ష్మి శరీరం దహించుకుపోయింది. అభిమానంతో కళ్ళ నిండా నీళ్లు నిండాయి. నిస్సహాయతతో ఏమిటి ఆలోచిస్తున్నావు రాజా? తలెత్తింది రాజ్యం విభ్రాంతిగా. పది మంది ఎదుట మన్నించి గౌరవించే మరిది రెట్టించాడు సుధాకర్. ఏమిటో అంత మౌనం? ఏం లేదు, తల తిప్పేసుకుంటూ అంది. ఎందుకు లేదు? నా గురించి ఆలోచిస్తున్నావు కదూ. ఏ, నేనేమన్నా అన్యాయం చేశానా? నీ మనసంతా తీరని వేదనతో మండిపోతూ ఉంటుంది కదూ, అదేమిటో నేను చెప్పనా? బ్రతుకంతా ఇంత అనుభవరహితంగా ఎలా గడుపుతావు? నీకు సుఖపడాలనే కోరిక లేదు. నా మాట విను రాజా, నీ జీవితానికి ఎంతో విలువుంది, దాన్ని నాశనం చేయకు. భగవంతుడు కూడా మెచ్చడు. నీ వంటి కన్నెపిల్లల్ని ఆయన ఎప్పుడూ క్షమిస్తాడు. రాజ్యం శరీరం జలధరించింది. చెంపల మీదుగా చేతులు కప్పుకుని నేల చూపులు చూస్తూ నుంచుంది. ఎందుకంత బాధపడతావు? నా గదిలోకి వస్తావా? ఏమైనా మాట్లాడుకుందాం. మరి నిలువలేకపోయింది రాజ్యలక్ష్మి. పెళ్ళు బిగుతున్న దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ తడబడే కాళ్లతో నెమ్మదిగా తన గదిలోకి నడిచి తలుపులు మూసుకుంది. భగవాన్, నా వంటి కన్నెపిల్లను నువ్వు క్షమిస్తావా? దుఃఖం ఆగలేదు. సుమారు సంవత్సరం కిందట శోభనం రాత్రి. ఆ రాత్రి సిగ్గుపడటం పూర్తిగా అప్పుడే తెలిసింది రాజ్యానికి. పాము కుబుసం లాంటి తెల్లటి పట్టుచీర, శంఖాల వంటి మల్లె మొగ్గల జడ, చిరునవ్వులతో మెరిసిపోతున్న మొహాన్ని దిద్దుకున్న కళ్యాణం బొట్టు, ఊహలలో తేలిపోతున్న మనస్సు, వివశత పొందుతున్న శరీరం. తలదించుకుని క్రీగంట చూస్తూ అలాగే నిల్చునే ఉంది రాజ్యం. రఘునాథ్ ఇహలోక విషయాలకు అతీతుడైన యోగిలాగా పడక కుర్చీలో వెనక్కి వాలి నుదుటి మీద చేయి వేసుకుని కూర్చునున్నాడు. మెడనొప్పి పెడుతుంటే తల ఎత్తి సన్నటి వేళ్లతో మెడ మీద ఒత్తుకుంది రాజ్యలక్ష్మి. దోమతెర చుట్టూ వ్రేలాడుతున్న పువ్వుల దండ నెమ్మదిగా జారి కింద పడబోతే చటుక్కున మంచం దగ్గరికి రెండు అడుగులు వేసి దండ అందుకుంది. గాజులు గల్లుమన్నాయి. నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు రఘునాథ్. నిద్రొస్తోందా? పడుకుంటావా? అమితంగా సిగ్గుపడిపోయింది రాజ్యలక్ష్మి. పడుకో రాజ్యం, ఎంతసేపు నుంచుంటావు? కాదన్నట్టు తల తిప్పింది. లేదు, నిద్ర రావటం లేదు. మళ్ళీ మౌనం. తనొచ్చినట్టు తెలుసున్న భర్త ఇంతసేపటికి ఈ విధంగా నా పలకరించటం, తన రాక కోసం ఆయన ఎదురుచూడటం లేదా? మరికొంతసేపు నిలబడి కిటికీ దగ్గరికి నడిచింది. రఘునాథ్ రాజ్యం కేసు చూశాడు. రాజ్యం చిన్నగా నవ్వుతూ అంది, పోనీ మీరు నిద్రపోరాదు, ఎంతసేపు అలా కూర్చుంటారు?
లేదు రాజ్యం, నాకు నిద్ర రావట్లేదు. అతని కంఠస్వరంలో దైన్యం ధ్వనించింది. దాన్నేమీ పట్టించుకోకుండా కాస్త ధైర్యంతో దగ్గరికి నడిచింది. సిగ్గు కూడా కొంతవరకు పారిపోయింది. మీరేమిటో ఆలోచిస్తున్నారు కదూ, ఎవరిని గురించి? చిలిపిగా అడిగింది. రఘునాథ్ తదేకంగా చూశాడు రాజ్యం మొహంలోకి. రాజ్యానికి ఏమిటో భయం వేసింది. అతనిలో అంత ఉదాసీనత దేనికి ఆ సమయంలో? రాజ్యం, అతని గుండెల్లోంచి వచ్చింది ఆ పిలుపు. ప్రేమగా చూసింది రాజ్యం. ఏమిటి రాజ్యం, నీకెవరైనా అన్యాయం చేస్తే నువ్వేం చేస్తావు? వాళ్ళని క్షమిస్తావా? తేలికగా నవ్వింది. ఎలా క్షమిస్తాను? నన్నైతే? ఛీ, మీరు నాకెందుకు అన్యాయం చేస్తారు? నీ సుఖం నీ సంతోషం శాశ్వతంగా కరువు అయిపోయాయని తెలిస్తే, నీ జీవితం ఒట్టి మోడైపోయిందని గ్రహిస్తే ఏం చేస్తావు చెప్పు రాజ్యం? ఏమిటి మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఇంకెలా మాట్లాడను రాజ్యం? వద్దు వద్దనుకుంటూనే నీ మెడలో తాళి కట్టాను. మన పెళ్లి జరిగింది మొదలు నేను ఏడవని రోజు లేదు. అయోమయంగా చూసింది రాజ్యం. ఏ ఏమైంది? నేనంటే మీకు ఇష్టం లేదా? విరక్తిగా నవ్వాడు రఘునాథ్. నువ్వంటే నాకిష్టం లేదు. నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్న నువ్వంటే నాకిష్టం లేదు. కానీ నా ఇష్టం ఎలా వ్యక్తపరచను రాజ్యం? ఎంత ఇష్టం ఉండి ఏం ప్రయోజనం? నిన్ను నేనేం చేసుకోను? నువ్వు నాకేమవుతావు? రాజ్యం గుండెలు దడదడలాడాయి. భయంతో పిచ్చి చూపులు చూస్తూ అంది. మీరేమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. నేను మీకేమీ కానా? మీ భార్యను కానా? కావు రాజ్యం, కావు. సోదరివి, తల్లివి, దేవతవి. చెవులు మూసుకుంది రాజ్యం. బొటబొట కన్నీళ్లు జారిపడ్డాయి. భార్యగా ఇష్టపడలేని నన్ను నన్ను మీరెందుకు పెళ్లి చేసుకున్నారు? స్త్రీ వాంఛలేని నపుంసకుడు ఏ స్త్రీనైనా భార్యగా ఇష్టపడగలడా? అదిరిపడింది రాజ్యలక్ష్మి. రఘునాథ్ కళ్ళల్లోకి తీవ్రంగా చూస్తూ ఉండిపోయింది. నిన్ను క్షమించమని అడిగే అర్హత నాకు లేదు. కానీ నేను చేసిన పొరపాటును నీ దగ్గర ఒప్పుకోవలసిన గడియ వస్తుందని నాకు తెలుసు. నా బలహీనతను కనిపెట్టిన రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్లంతా కూడబలుక్కుని నా ఇష్టాన్ని లెక్క చేయకుండా గబగబా మీ సంబంధం వెదికి పెళ్లి చేశారు. కుటుంబ గౌరవం కోసం, నా లోపాన్నెవరూ వేలెత్తి చూపకుండా ఉండటం కోసం. వైద్యాల వల్ల క్రమంగా నా రోగం చిక్కబడుతుందని ఆశించిందంతా నిరాశే అయింది. ఎంతోమంది డాక్టర్లు పరీక్ష చేశారు, వైద్యం నడిపారు. ఫలితం శూన్యం. అది నా దురదృష్టం అన్నాడు. కానీ ఎవరికిది దురదృష్టంగా పరిణమిస్తుందో నాకు తెలుసు. నేను మహాపాపం చేశాను రాజ్యం. నీ బ్రతుకు సర్వనాశనం చేశాను. కానీ అదంతా నేను నా స్వార్థం కోసం మనస్ఫూర్తిగా మాత్రం చేయలేదని నువ్వు విశ్వసిస్తే చాలు. నా పాపానికి పరిహారం లభిస్తుంది. నా మాటలు నమ్మగలవా రాజ్యం? రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. స్థాణు అయిపోయింది.
తలుచుకుంటున్న కొద్దీ రాజ్యం ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీవ్రమయ్యాయి. కళ్ళు రెండు నిప్పు కణికల్లా జ్వలించాయి. ఆవేశంతో శరీరం వణకసాగింది. మోసం, అంతా తనని మోసం చేశారు. తన బ్రతుకు గాఢాంధకారం చేశారు. తనేం చేయాలి? తనేం చెయ్యాలి? ఎందుకు క్షమించాలి? క్షమ పొందే అర్హత ఎవరికుంది? తనేమైనా చేస్తుంది. ఎవ్వరూ అడ్డగించలేరు. భర్తే కాదు భగవంతుడు కూడా. తను సుఖపడాలి, బంధాలు తెంచుకోవాలి, నీతి నియమాలు విస్మరించాలి. తనకు జరిగిన మోసానికి ప్రతీకారం చేసి తీరాలి. ఆవేశంతో లేచింది రాజ్యలక్ష్మి. గది తలుపులు గెంటుకుని లోపలికొచ్చిన రాజ్యాన్ని చేతుల్లోకి తీసుకుని తలుపులు మూశాడు సుధాకర్ గర్వంగా నవ్వుతూ. ఇక సుధా సుధాకర్ పదే పదే ఉచ్చరించుకుంది రాజ్యం. ఆమె కళ్ళు అరమోడుపులయ్యాయి. పెదవుల మీద చిరునవ్వు చిందింది. రాజ్యలక్ష్మిలో బయలుదేరిన తెగువకు సుధాకర్ కూడా విస్తుపోయాడు. అత్తగారి రాక తెలిసి కూడా రాజ్యం సుధాకర్ గదిలోంచి వెళ్ళలేదు. ఆవిడే చూసి చూడనట్టు వెనక్కి వెళ్ళిపోయింది. మరోసారి వరండా చివర చిమ్మ చీకట్లో పూల కుండీల పక్కన సుధాకర్ చేతుల్లో ఉన్న రాజ్యం మెట్లెక్కొస్తున్న రఘునాథిని చూసిన కూడా తప్పుకోలేదు. తల దించుకుని పోయాడు రఘునాథ్. రాజ్యం గర్వంగా సుధాకర్ కళ్ళల్లోకి చూసింది. సుధా, నువ్వు నిజంగా సుధాకరుడివే. నీలో రక్తం కాదు అమృతం ప్రవహిస్తోంది అంది ఆవేశంగా. ఇక ఉయ్యాల్లో ఊగుతున్న పసిబిడ్డ మీద చాలా చమత్కారాలు వచ్చి పడ్డాయి. పిల్లాడికి పిన తండ్రి పోలికలే వచ్చాయి. పేరంటాళ్ల హాస్యాలలో వ్యంగ్యం కొట్ట వచ్చింది. రాజ్యం హృదయంలో అర్థం లేని వెలితి ఏర్పడింది. కొడుకుని తీసుకెళ్లి అందించినప్పుడు పసివాణ్ణి హృదయానికి హత్తుకున్నాడు రఘునాథ్. బాబు బలహీనంగా ఉన్నాడు రాజ్యం, డాక్టర్కు చూపిస్తే మంచిది కాదు, పసిబిడ్డల విషయం నీకు మాత్రం ఏం తెలుసు అంటూ వాడి ఒళ్ళు నెమరసాగాడు. రాజ్యం తలదించుకుని కూర్చోవడం తప్ప భర్త మొహంలో చూడలేకపోయింది. తర్వాత పసివాణ్ణి సుధాకర్కి చూపిస్తే అదో రకంగా నవ్వుతూ చూశాడు. పిల్లాడి బుగ్గ మీద చిటికలేస్తూ అన్నాడు, ఏరా మీ నాన్నెవరో నీకు తెలుసా? తెలియకపోతే మీ అమ్మనడుగు చెప్తుందంటూ వారగా చూశాడు రాజ్యం కేసి. రాజ్యం చాలాసేపు మౌనంగానే కూర్చుంది. ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ సుధాకర్ డెస్క్ తెరిచి ఒక కవర్ తెచ్చి అందిస్తూ, చూడబోయి మీ చెల్లెలు ఎలా ఉందో అన్నాడు నవ్వుతూ. పరధ్యానంగా కవర్ తెరిచిన రాజ్యం ఆశ్చర్యంగా చూసింది అందమైన ఆ యువతి ఫోటో కేసి. నీకేమవుతుందో, తోటికోడలో సభతో? రాజ్యం శరీరం గగురుపాటు చెందింది. నేల చూపులు చూస్తూ కొంతసేపు కూర్చుంది. నేను విన్నది అబద్ధం కాదన్నమాట. ఏమిటి, ఏం విన్నావు? రాజ్యం తలెత్తి సుధాకర్ మొహం కేసి దీక్షగా చూసింది. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా సుధాకర్ అంటే విస్మయంగా అన్నాడు సుధాకర్. నేను పెళ్లి చేసుకోకూడదనా? ఏమిటి రాజా నువ్వనేది? అంటే రాజ్యానికి ఎంతో మాట్లాడాలనుంది, ఏమీ మాట్లాడలేకపోయింది. నాన్నకి కట్నం వచ్చింది, అమ్మకి సాంప్రదాయం నచ్చింది.
నాకు నువ్వు చూసావుగా, అందం నచ్చింది. నిజం చెప్పు, ఊర్వశిలా లేదు? ఆ మృదువైన పెదవులు, విశాలమైన కళ్ళు. సుధాకర్ దుఃఖం అణుచుకోలేకపోయింది రాజ్యం. అంతా నన్ను అన్యాయం చేశారు. అందరినీ విమర్శించిన నువ్వు నువ్వు కూడా నీ నన్ను మోసం చేశావు. మీకేం డబ్బు చాటున మీ లోపాలు కప్పిపుచ్చుకున్నారు. చూసి చూడనట్టు మన సంబంధాన్ని ప్రోత్సహించారు. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తున్నారా? పెళ్ళి? సుధాకర్ నుదురు చిట్లించాడు. నీకేం మతిపోయిందా? పెళ్లి మానుకుని మన సంబంధం శాశ్వతం చేసుకుందామని లోకానికి రుజువు చేద్దామా? నీ వంటి వాళ్ళందరికీ కర్మ సిద్ధాంతం ఉండనే ఉందిగా. రాజ్యంలో క్రోధావేశం కట్టలు తెంచుకుంది. నా కర్మకి పడి నన్ను ఏడవనివ్వకుండా నువ్వెందుకట నా దారికి అడ్డు తగిలేవు? నేను అడ్డు తగలకపోతే నీ నీ దారి నిరాటంకంగా సాగేదేనా? సుధాకర్, కోపగించుకోకు రాజా. ఒక్కటే ఆలోచించు. నీలా నన్ను మోగ బ్రతుకు బ్రతకమంటావా? నీకు మతుండే మాట్లాడుతున్నావా? నిజంగా మతిపోయినట్టే చూసింది రాజ్యలక్ష్మి. అదండి కథ. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రచురితమైంది. చూసారా, ఒక నపుంసకుణ్ణి పెళ్లి చేసి చెప్పా పెట్టకుండా, అమ్మాయికి చెప్పకుండా, ఎవరికీ చెప్పకుండా, కట్నాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఆ తల్లిదండ్రులు చేసిన పెళ్లికి ఆమె ఎంత నరకం అనుభవించింది. చివరికి కోరికలను కూడా అణగదొక్కుకోలేకపోయింది. ఆ ఆ రకంగా ఆ తప్పు జరిగి ఆ తప్పు జరిగిన వాడు పోనీ నన్ను పెళ్లి చేసుకుంటాడేమో, లేకపోతే నాతో ఉంటాడేమో అని అనుకుంది. కానీ అతను కూడా పెళ్లి చేసుకుంటాడు కదా సహజంగా. అంటే అక్కడ కూడా ఎంతో కోల్పోయింది అనేది మనకు కనపడుతోంది. Thank you, thank you very much.